Hi friends, welcome to my channel. ఇకపోతే న్యూయార్క్ నుంచి రూప బయలుదేరి మందారం కొడుకైన దీపుని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇకపోతే రాజు ఆస్తులన్నీ పోగొట్టుకొని గ్యారేజ్లో పనిచేస్తూ ఉంటాడు. ముత్యాలు, అప్పలనాయుడు అందరూ కూడా మళ్ళీ పేదవాళ్ళుగా మారిపోతారు. రాజు రూపకి పుట్టిన బిడ్డ ఆ రోజు చనిపోయాడని అందరూ అనుకుంటున్నప్పటికీ రాజు మాత్రం తన బిడ్డ బంటిని తీసుకుని ఇంటికి వచ్చాడు కదా. అందరూ కూడా చాలా గారాబంగా రూప బిడ్డని పెంచుతూ ఉంటారు. ఇక బంటి నిద్రపోవడంతో అమ్మ బంటి ఇంకా లెగలేదా, స్కూల్కి టైం అవుతుంది అనగానే రాత్రంతా బాగా ఆడి అలసిపోయాడు రాజు, కొంచెం సేపు పడుకోనివ్వురా అని అంటూ ఉంటే, లేదమ్మా వాడిని మీరు గారాబం చేసి అలా చెలగొడుతున్నారు, వాడికి స్కూల్కి టైం అవుతుంది కదా, రే బంటి బంటి అని చెప్పేసి బంటిని లేపడానికి వెళ్తాడు రాజు. బంటికి ఒక స్నేహితురాలైన రోహిణి ఉంటుంది. తను రాజుని ప్రేమిస్తూ ఉంటుంది. రాజు రాజు అంటూ కలవరిస్తూ ఉంటుంది. వాళ్ళ గ్యారేజ్లోనే రాజు పనిచేస్తూ ఉంటాడు. అది R R garage, Ram Naidu garage అయితే ఇక రోహిణి రోహితి రోహిణి మాత్రం ఇక అది రాజు అలాగే రోహిణిగా ఫీల్ అవుతూ ఉంటుంది. రాజుని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి దండం మీద ఉన్న తన షర్టును సైతం వేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది ప్రతిసారి రాజు తిడుతున్నా కూడా. మరి నిజంగా న్యూయార్క్ నుంచి రూప ఇక తన గతాన్ని మర్చిపోయి తిరిగి వస్తుందని, మళ్ళీ రూప మామూలు మనిషి అయ్యింది కాబట్టి దీపక్కి ఎలాగూ భార్య లేదు, బిడ్డ ఉన్నాడు కాబట్టి ఆ రూపకి అలాగే రాజుకి ఇద్దరి మధ్య బంధం తెగిపోయింది కాబట్టి రూపకి అలాగే దీపక్కి పెళ్లి చేస్తే బాగుంటుంది అని చెప్పి విజయాంబిక అనడంతో ప్రతాప్ ఆలోచిస్తూ ఉంటాడు. అక్క దీపక్ కూడా ఇప్పుడు మారిపోయి మంచిగానే ఉంటున్నాడు, కార్పొరేటర్గా పనిచేస్తున్నాడు, కానీ రూప మనసులో ఏముందో తెలుసుకోవాలి కదక్క అనగానే, ఇంకేముంది తమ్ముడు, ఎలాగో వాళ్ళిద్దరికీ ఒక దీపక్ దీపు ఉన్నాడు కదా, మన దీప్తో ఇక ఇద్దరు కూడా తల్లిదండ్రులుగా ఉంటూ ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారని అనిపిస్తుంది అనగానే, సరే అక్క రూప వచ్చిన తర్వాత అడిగి తన అభిప్రాయాన్ని తెలుసుకుందాం అని అనుకుంటూ ఉంటారు. మరి నిజంగా ప్రతాప్ ప్రతాప్కి విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా నూరిపోసి మరి దీపక్తో రూప పెళ్లి చేస్తే ఆస్తంతా పొందొచ్చు అనే ఆలోచనతో మరి నిజంగా దీపక్కి రూపకి పెళ్లి చేయబోతున్నారా? మరి నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక బంటిని నిద్ర లేపడానికి వెళ్తాడు కదా రాజు, అటువైపు అమ్మ అని రాసి పక్కన రాజు ఫోటో పెట్టుకుంటాడు. అమ్మ ఎక్కడున్నావమ్మా, నువ్వు నాన్న పక్కన ఉంటే బాగుంటుందమ్మా అని చెప్పి కలవరిస్తూ ఉంటాడు బంటి ఇక కాళ్ళలో. ఇకపోతే ఇటుపక్క బాబా ఫోటో పెట్టుకుంటాడు. రూపకి కూడా బాబా అంటే ఇష్టం కాబట్టి రూప కడుపున పుట్టిన బిడ్డకి కూడా అవే పోలికలు రావడం, బాబా బాబా అని కలవరివ్వడం, ప్రతి ఒక్కటి కూడా బాబాతోనే చెప్పుకుంటూ ఉంటాడు బంటి. ఇక వెంటనే రాజు అలాగే దగ్గరికి వెళ్ళి, బంటిని లేపడం, లేపిన తర్వాత నాన్న అని చేతులు ఇవ్వడంతో ఎత్తుకొని బయటకు తీసుకొచ్చి తనకి బ్రష్ చేపించి స్నానం చేపించి అందరూ కూడా చాలా సంతోషపెడుతూ చాలా అల్లారు ముద్దుగా బంటిని పెంచుతూ ఉంటారు. పాపం రూప మాత్రం కారులో వస్తూ తన గతాన్ని గురించి తవ్వుకొని బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు రాజు నన్ను తప్పుగా అపార్థం చేసుకొని మందారం విషయంలో వెళ్ళిపోయాడు. తర్వాత ఎంత చెప్పినా నా మాట వినిపించుకోలేదు. నేను గర్భవతి అని తెలిసిన తర్వాత ఒక్కసారైనా వచ్చి నాతో మాట్లాడతాడని అనుకున్నాను. కానీ ఏ ఒక్కరోజు కూడా వచ్చి నన్ను మందలివ్వలేదు. ఎలా ఉన్నావు, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి ఆ ఇంటికి సంబంధించిన ఎవరు కూడా వచ్చి అడగలేదు. అంత పాపం నేనేం చేశాను అని చెప్పి రూప ఆలోచిస్తూ ఉంటుంది. తీరా బాబు పుట్టిన తర్వాత, పాప పుట్టిన తర్వాత రాజు వచ్చి తనని దగ్గరకు తీసుకుంటాడని, బిడ్డ కారణంగా అయినా ఇద్దరు ఒక్కటవుతారని రూప కలలు కనింది. కానీ రాజు బిడ్డని, రాజు కడుపున రూప కడుపున పుట్టిన బిడ్డని చంపేయమని విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా ప్లాన్ చేసి రూపకి బిడ్డను దూరం చేశారు కదా. పాపం రూపకి ఆ విషయం తెలీదు. ప్రతాప్ని కూడా విజయాంబిక దీపక్ ఇద్దరు మోసం చేశారు. అయితే ఆలోచిస్తూ ఉంటుంది కదా కారులో వస్తూ, ఆ రోజు బిడ్డ చనిపోయిందన్న వార్త తన చెవున పడింది కదా, అంతా ఊహించుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక న్యూయార్క్ నుంచి మందారం బిడ్డైన దీపుని తీసుకుని వస్తుంది కదా. దీపు యోగక్షేమాలు అన్నీ కూడా రూపనే చూసుకుంటుంది. ఒక తల్లిగా తనని కొడుకుగా చేరదీసి ఇద్దరు కూడా సంతోషంగా అక్కడి నుంచి వస్తూ ఉంటారు కదా. అమ్మ మనం న్యూయార్క్ నుంచి ఎందుకు వచ్చామమ్మా, మళ్ళీ తిరిగి ఎప్పుడు వెళ్తాం అని అడుగుతూ ఉంటే, మళ్ళీ ఇప్పుడు తిరిగి వెళ్ళాం దీపు, మనం ఇండియాలోనే ఉండబోతున్నాం, నువ్వు ఇక్కడే చదువుకోబోతున్నావు అని చెప్పగానే, అవునా ఎందుకు మమ్మీ అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నీకు మళ్ళీ చెప్తాను, ఇప్పుడు చెప్పినా అర్థం కాదని చెప్పేసి దీపుకి చెప్తూ ఉంటుంది రూప. ఇకపోతే రాజు బిడ్డకి స్నానం చేపించి బంటికి మొత్తం కూడా బట్టలు వేసి బ్యాగ్ అంతా కూడా అందరూ రెడీ చేస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉంటే విరూపాక్షి అందరికీ కూడా కాఫీ తీసుకొచ్చేస్తుంది. అమ్మగారు మిమ్మల్ని ఏం పని చేయొద్దని చెప్పాం కదా అని అంటూ ఉంటే, అయ్యో అప్పలనాయుడు, ఇన్నేళ్ళుగా మీ ఇంట్లో ఉంటున్నాను, మీరు నన్ను సొంత మనిషిలా చూసుకుంటున్నారు, నాకు అంతకంటే ఏం కావాలి, సొంత మనిషిని అంటే నన్ను ఒక్కదాన్ని పరాయి దానిలాగా చేసి ఎందుకు చూస్తున్నారు, అయినా నేను ఏం తప్పు చేస్తున్నాను, మీకు సాయం చేయడంలో తప్పేముంది, సాయం చేయొద్దు అంటే చెప్పండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని అనగానే, అయ్యో అమ్మగారు అది కాదు అమ్మగారు అని చెప్పేసి అప్పలనాయుడు అంటూ ఉంటాడు. ఇకపోతే రూప అలాగే బాబు కారులో వస్తూ ఉంటారు. ఇక వెంటనే ఇడ్లీ పెడుతూ ఉంటుంది ముత్యాలు బంటికి, అంటే రాజు కొడుక్కి. ఎప్పుడు చూసినా ఇడ్లీ అన్న నానమ్మ అనగానే, రేపు వేరే ఏదైనా చేస్తాను నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు బంటి. లేదు అని అంటూ ఉంటే రాజు ఇక సర్ది చెప్తూ ఉంటాడు. బంటి మన ఇంట్లో ఏది ఉంటే అదే తినాలి నాన్న, అడ్జస్ట్ అవ్వాలి అనగానే సరే డాడీ అని చెప్పేసి, సరే నాన్న అని చెప్పేసి ఇక బంటి ఇడ్లీ తింటూ ఉంటాడు కదా. వెంటనే ఇక అప్పుడే అటునుంచి బంటి ఫ్రెండ్ అయిన రోహిణి వస్తూ ఉంటుంది. రోహిణి వస్తూ ఈ విధంగా అంటూ ఉంటుంది. దండం మీద ఉన్న రాజు చొక్కా చూసి రాజు చొక్కా అని చెప్పి గట్టిగా ఆ చొక్కాను తీసుకుని హ్యాక్ చేసుకొని వెంటనే ఆ షర్ట్ని వేసుకుంటుంది కదా. బంటి మాత్రం నా ఫ్రెండ్ ఇంకా రాలేదా నాన్న అని అడుగుతూ ఉంటే, నీ ఫ్రెండ్ వస్తే నీకు ఏదో ఒక టిఫిన్ తీసుకొస్తుందనే కదా, ఆ పప్పులేమి ఉడకవు అని అంటూ ఉంటే, కాదు నాన్న అని చెప్పి బంటి అంటూ ఉంటాడు. రోహిణి ఇక బంటి అని పిలవగానే వచ్చావా అని అంటూ ఉంటే, నీకోసం వేడివేడిగా దోశలు చేసి తీసుకొచ్చాను బంటి అనగానే, నాకు ఈరోజు ఇడ్లీలతో కడుపు నిండిపోయింది ఫ్రెండ్స్ వారి అని చెప్పి అనగానే, రోహిణి ఎన్నిసార్లు చెప్పాలి నా షర్ట్ వేసుకోవద్దని అనగానే, నీకు కూడా ఎన్నిసార్లు చెప్పాలి రాజు నీ షర్ట్ అంటే నాకు ఇష్టం అని చెప్పి అని అంటూ ఉంటుంది కదా. అప్పుడే రోహిణి వాళ్ళ నాన్న రామ్ నాయుడు వచ్చి, ఈరోజు నేను కొంచెం పని ఉండి బయటికి వెళ్తున్నాను రాజు, గ్యారేజ్ ఓపెన్ చేయని చెప్పి కిస్ ఇచ్చి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన కూతురిని చూసి ఏంటమ్మా గెటప్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. దీనికి త్వరలోనే మంచి సంబంధం చూసి పెళ్లి చేసి పడేయాలి అని అంటూ ఉంటే, ఎవరినో ఎందుకు నాన్న నేను ఆల్రెడీ చూసుకున్నాను అని చెప్పి రోహిణి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. రాజు ఇక బంటిని తీసుకుని స్కూల్కి వెళ్తూ ఉంటాడు కదా. రోహిణి ఇక తన దీపుని తీసుకుని కారులో వస్తూ ఉంటుంది. అనుకోకుండా గ్యారేజ్ ఇక గ్యారేజ్ దగ్గర కార్ ట్రబుల్ ఇవ్వడంతో వెంటనే కారుని తోసుకుంటూ గ్యారేజ్కి వెళ్ళడం, అక్కడ రాజుని చూడడం, వర్షం పడుతూ ఉంటే రోహిణి వచ్చి రాజుకి గొడుగు పట్టడం, ఇదంతా కూడా జరుగుతుంది కదా. మరి న్యూయార్క్ నుంచి వస్తున్న రూప అన్నీ మర్చిపోయి సంతోషంగా తిరిగి వస్తుంది అనుకొని తనకి దీపక్కి పెళ్లి చేస్తే ఇద్దరు కూడా దీపుని కన్న తల్లిదండ్రులా భావిస్తారనే ఆలోచనతో ఆస్తి కోసం మరి ఇదంతా చేయబోతుందా విజయాంబిక, ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.